ఒకదాన్ని మించి మరొకటిగా చిత్రాలు ప్రారంభం. టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. బోర్డంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
This is Rakhi Communication.
నమస్తే, రాకీ మీడియా వార్తా విశ్లేషణ లైవ్ షో కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మాట్లాడటానికి డివైఎఫ్ఐ పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆంజనేయరాజు గారు ఉన్నారు. నమస్తే ఆంజనేయరాజు గారు.
నమస్తే అండి.
ఈరోజు ఈనాడు ఆంధ్రజ్యోతి పరిశీలించిన కేంద్రానికి ప్రాథమిక నివేదిక పంపిన ప్రభుత్వం అంటూ 2 లక్షల మంది రైతులకు నష్టం, 17 రంగాలకు నష్టం వాటిల్లింది, 5,244 కోట్ల సాయం చేయండి అని చంద్రబాబు నాయుడు ప్రకటన ఈ పేపర్లో ఉంటే, సాక్షిలోనూ ప్రజాశక్తి వార్త ఏమంటే అసలు మెందా బాధిత రైతులకి పంటల బీమానే అసలు ప్రశ్నార్థకమని రాశారు. అసలు పంటల బీమా వచ్చే అవకాశం లేదా?
అంటే ఒక థింగ్ సార్, అంతకుముందు ప్రభుత్వంలో ఏంటంటే ఉచిత పంటల బీమా పథకం ఉండేది.
ఓకే.
ఉచిత బీమా పంటల పథకం అంటే గవర్నమెంటే కట్టేది, ఎంత అయితే అంత కట్టేది. ఏమన్నా సో అయినప్పుడు ఆటోమేటిక్గా పేమెంట్ జరగడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆప్షనల్ చేసింది. ఆప్షనల్ అంటే రైతు కావాలంటే తీసుకుంటాడు, లేకపోతే లేదు.
అవును, లేదు లేదు. ఓకే.
సో ఇది వరికి ఇంత 70 రూపాయలు, లేకపోతే పత్తికి ఇంత, మిరపకి ఇంత అని ఒక నంబర్ ఇచ్చారు.
ఓకే.
అది ముందు అది రైతుకి అర్థం అవ్వాలి కదా, సమాచారం ఉండాలి, పలానా చోటకు పోయి చేసుకోవాలి, ఇది తెలియదు.
ఓకే.
చాలా మంది రెన్యువల్ చేసుకోలేదు, ప్రీమియం కట్టలేదు.
సో ప్రీమియం కట్టలా. ఓకే.
గవర్నమెంట్ కనుక కట్టున్నట్టయితే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు.
ఓకే.
సో కట్టలేదు కాబట్టి ఒక ముందు ప్రీమియం కట్టిన వాళ్ళే ఉండకపో, తక్కువ మంది ఉంటారు. రెండోది ఏంటంటే అసలు ఈ ఇన్సూరెన్స్ అనేది ఒక పెద్ద స్కామ్. ఎందుకనంటే వాళ్ళు ఏం చేస్తారనంటే ఇప్పుడు పర్సన్ టు పర్సన్ లేకపోతే విలేజ్ టు విలేజ్ కాదట, ఒక మండలం యూనిట్గా తీసుకుంటారంట.
ఓకే.
సో మండలం యూనిట్గా తీసుకొని ఆ మండలంలో ర్యాండమ్గా కొన్ని పొలాలు చూసి అందులో గనక డ్యామేజ్ అయినట్టు కనుక నంబర్ కనిపిస్తే అప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్కి ఇవ్వడానికి అవకాశం ఉంది.
మండలంలో గ్రామం డ్యామేజ్ అవ్వదు అనుకోకుండా ఆ గ్రామం మీద వస్తారు వీళ్ళు, ఆ మండలం మొత్తం ఎవరాయక.
అసలు అంతే, అంత దూరం కూడా అవసరం లేదు. అక్కడ ఆఫీసర్ని కనుక ఇన్సూరెన్స్ కంపెనీ వాడు మేనేజ్ చేసేటంటే అయిపోయినట్టే.
ఓకే.
ఇది సమస్య. మేము పోయినసారి వైసీపీ హయాంలోనే ఆ టైంలో మిరప విపరీతమైన నష్టం వచ్చింది మనకి.
తామర పురుగు అది వచ్చి మేము 10 రోజులు 15 రోజులు అట్లా టెంట్లు వేసి ధర్నాలు అన్నీ చేసాం. కానీ పత్తికి 1000 రూపాయలేమో నష్టపరిహారం ఇచ్చారు, అట్లాంటిది మిరపకి 0 పెట్టారు, పల్నాడు జిల్లాలో 0 పెట్టారు.
ఆహా, ఓకే.
కానీ ఇదే కొన్ని ప్రకాశం జిల్లా అవతల వైపు 7,000 8,000 అట్లా నష్టపరిహారం ఇచ్చారు.
పల్నాడు జిల్లాకు మాత్రం మిర్చికి జీరో.
గుండె 0 పెట్టేశారు, 0 పెట్టేశారు. వరికేమో 500 600 సొంతగా వచ్చిన నంబర్లు వచ్చాయి. సో పల్నాడు జిల్లాలో ఎందుకు అవ్వలేదంటే పల్నాడు జిల్లాలో ఆ టైంలో తామర పురుగు పెద్ద సమస్య, మిరప దాదాపుగా ఎగిరిపోయింది.
ఓకే.
కానీ ఇవ్వలేదు అని అంటే ఈ మేనేజ్మెంట్ ఈ లొసుగులు వాడుకొని చేసుకోవడానికి ఉంది.
అంటే ఇన్సూరెన్స్ కంపెనీలు అధికారులు మేనేజ్ చేస్తే ఆగిపోద్ది.
ఇప్పుడు అంతే కదా, ఆ సమస్య ఒకటి ఉంది.
ఓకే.
ఇప్పుడు అసలు ఈ ప్రీమియమే కట్టలేదు కాబట్టి ఇంకా పెద్ద సమస్య. ప్రభుత్వం మేము ఎవరికి వదిలిపెట్టం నష్టపరిహారం ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు కదా. So అన్నట్టుగానే 5,400 కోట్లేమో నష్టపరిహారాన్ని అంచనా వేశారు.
okay.
అది కేంద్రాన్ని అడిగి ఒత్తిడి చేసి రైతులకి నిజంగానే నష్టపరిహారం ఇస్తే సంతోషం.
ఇది చెప్పటం ఏంది, 2 లక్షల మంది రైతులకు కష్టం వచ్చింది, 3,75,000 ఎకరాల పంటలు దెబ్బతిన్నాయి, ఆక్వా రంగానికి భారీ నష్టం వచ్చింది, దానికి కూడా 514 కోట్లు ఇవ్వండి అని దాదాపు 1430 గ్రామాలు 58 పట్టణాలపై తుఫాను ప్రభావం చూపింది. 187 మండలాల్లో భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు పడ్డాయని వీళ్ళ అంచనా. సరే.
అంచనాల వరకు కరెక్ట్గానే వేశారు, వాటి గురించి ఇబ్బంది ఏమీ లేదు. కేంద్ర ప్రభుత్వం మన అవసరం కాబట్టి ఖచ్చితంగా ఆ ఫండ్స్ వసూలు చేసుకొని లబ్ధిదారులకు చెందితే సంతోషమే.
సరే, ఆరోగ్యశ్రీకి సంబంధించి ప్రైవేట్ ఆసుపత్రులు నిన్న సమ్మెకి పిలిపించింది యాక్చువల్గా, కానీ మళ్ళా సంబంధిత మంత్రి మాట్లాడారు, నెలాఖరు కల్లా 2700 కోట్లు మీ బకాయిలు ఒకేసారి సెటిల్ చేస్తామని చెప్పడంతో మళ్ళీ వాళ్ళు ఆసుపత్రులు మళ్ళీ సమ్మె ఆపినట్టున్నారు. అసలు ఏంటా పరిస్థితి?
అంటే ఇది రెగ్యులర్గా జరుగుతున్న సమస్యలాగే ఉంది. ఎందుకనంటే వాళ్ళు ఆపుతామని ఫస్ట్ స్టార్టింగ్లో డాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు మేము ఆపుతామని అంటారు, మళ్ళీ చర్చలు రాతారు, రేపటి నుంచి బంద్ వార్తలు వస్తాయి, నైట్ అయిపోవడం అంటే ఎంతో కొంత డబ్బులు వేయడమో లేకపోతే మేనేజ్ చేయడమో లేకపోతే మాట్లాడడం ఏదో జరుగుతూ ఉంది.
మళ్ళీ చర్చలకు రావడం వీళ్ళు ఈ నైట్ ఆగిపోతుంది.
అసలు ఈ సమస్య ఇక్కడ అదే వస్తుంది. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, మీరు పెండింగ్ బకాయిలు ఎప్పటికప్పుడు కడతా ఉంటే ఈ సమస్య ఉండదు.
పెండింగ్ ఉండదుగా. అవును.
మీరు పెండింగ్ బకాయిలు వేసి వాళ్ళేం సంబంధం లేకపోతే డబ్బులు రావట్లేదు కదా అని ఆరోగ్యశ్రీని
ఓకే.
ప్రిఫర్ చేయకుండా కొన్ని హాస్పిటల్ ఆరోగ్యశ్రీ వార్డులు లేకుండా చేస్తే సామాన్యుడు లక్షల లక్షలు పెట్టి ఖర్చు పెట్టుకోలేనాడు, ఇంటికి వెళ్ళి ఏ పసరు మందు తాగి మామూలు కూర్చొని టైం పడిపోతే చచ్చిపోవడం ఇది జరుగుతుంది. సో ప్రభుత్వం వైద్యం మీద ఎట్టాగో ఖర్చు పెట్టట్లేదు ప్రభుత్వ ఆసుపత్రుల మీద, దాన్ని తీసేసి ఆరోగ్యశ్రీనే సర్వం అన్నట్టు తయారు చేశారు.
ఓకే.
మరి అదన్నా కట్టాలి కదా. సరే, అది కాకపోయినా కానీ హెల్త్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి కదా, ప్రభుత్వం అయ్యన్నా కట్టాలి కదా.
ఓకే.
ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్లు సరే ఆరోగ్యశ్రీ వద్దు అని అనుకున్నారు, హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలు రెండో మూడో మాట్లాడుకొని ప్రతి వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కడితే ఆ కార్డు చూపించుకొని ప్రతి చోట ట్రీట్మెంట్ చేసుకుంటారు.
ఓకే.
ఇట్లా ఒక దీర్ఘకాలికంగా సమస్యను సాల్వ్ చేయడానికి ప్రయత్నించకుండా టెంపరీగా ఇట్లా నాంచుతూ నాంచుతూ వెళిస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు, అట్లాగే ప్రజలకు కూడా ఆరోగ్యం మీద చాలా పెద్ద ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంది.
సరే, మెడికల్ కాలేజ్ వ్యవహారంలో సరే పీపీపీని మీరు వ్యతిరేకిస్తున్నారు. ఈ మధ్య హైకోర్టు ప్రభుత్వ విధాన నిర్ణయాల్లో జోక్యం చేసుకోమని చెప్పింది. అంటే ప్రభుత్వ విధానానికి కోర్టులు ఆమోదం తెలిపినట్టుగా భావించవచ్చు దీన్ని?
అంటే ప్రాబ్లం ఏంటంటే ప్రభుత్వ విధానాల్లో మేము జోక్యం చేసుకోలేమని కోర్టు అనడం అనేది ఎందుకు జోక్యం చేసుకోకూడదు? ఎవరు చెప్పారు? ఇప్పుడు శాసన వ్యవస్థ, అధికారిక వ్యవస్థ, కోర్టులు మూడు మధ్య సంయమనం ఉంటే డెమోక్రసీ అనేది కరెక్ట్ నడుస్తుంది, అంతే కదా. ఇప్పుడు ప్రభుత్వాలు తప్పు చేసినప్పుడు కోర్టు వాటిని మొట్టికాయలేసి ఆపేసిన రోజులు చాలా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ప్రభుత్వ విధానాలు అన్న రాజకీయ పార్టీల విరాళాల గురించి ఉంది, సుప్రీంకోర్టు కొట్టేసింది.
అంటే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యాన్ని చట్టవిరుద్ధంగా భావించటం లేదా అంటే హైకోర్టు? అంతేగా, చట్టవిరుద్ధం కాకపోవచ్చు.
చట్టవిరుద్ధం కాకపోవచ్చండి, కాకపోవచ్చు. కాకపోతే మనం ఒక పలానా పిల్లేసి పలానా సందేహాలు ఉన్నవి ఇవి చేస్తున్నారు అన్నప్పుడు కోర్టు వాటి మీద స్టే ఇవ్వడం, లేకపోతే ఇరుపక్షాల వాదనలు గవర్నమెంట్ని కౌంటర్ చేయమండం చేస్తే వాటి మధ్య ఒక సంభాషణ జరిగి ఒకవేళ నిజంగానే గవర్నమెంట్, ఇప్పుడు మనం ఏమంటున్నామంటే పీపీపీ విధానం ప్రపంచంలో దేశంలో చాలా రాష్ట్రాల్లో అమలవుతుంది.
ఓకే.
ప్రతిగా చెప్పేది అదే, అమలవుతుంది. కానీ బెనిఫిట్ ఎవరు అనేది ప్రశ్న. ఎంతవరకు మనకు భాగస్వామ్యం? అచ్చం కంపెనీలకే బెనిఫిట్ వచ్చేటట్టు పీపీపీ విధానం పెడితే అది నష్టం.
ఓకే.
అట్లా కాదు, ప్రజలకి బెనిఫిట్ అయ్యేటట్టు ప్రభుత్వానికి బెనిఫిట్ అయ్యేటట్టు కాంట్రాక్ట్ ఉండాలి అనేది చెప్తా ఉన్నాం. సో కోర్టు దాన్ని పరిశీలించి ఇరుపక్షాల వాదనలు విని ఆ సమస్యను పరిష్కరించాల్సింది పోయి మేము ప్రభుత్వంలో మేము జోక్యం అవసరం లేదు, చేసుకోని అవసరం లేదు, మా విధానం కాదు అని చెప్పడం సాంప్రదాయంగా ఎప్పటి నుంచి కోర్టులు చేస్తున్న పని అది కాదు. దానికి భిన్నంగా ఉన్నది కరెక్ట్ కాదు.
సరే, కార్మిక సంఘాలు కానీ లెఫ్ట్ పార్టీలు కానీ వ్యతిరేకిస్తుంది అంటే గూగుల్ డేటా సెంటర్కి విశాఖలో కొన్ని వేలు కోట్లు కేటాయించడం ఏందనేది మీ అభిప్రాయం ఏంది డివైఎఫ్ఐగా?
సరే, ఒకటి రాయితీలు అని అంటే కొంత ఇది రిజిస్ట్రేషన్ తగ్గించడము, రాయితీలు అని అంటే వచ్చే ఆదాయాన్ని కోల్పోవడం, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ జీరో అనడము, లేకపోతే నీకు ఇమీడియట్గా ఇస్తాను, లేకపోతే ఫస్ట్ జిఎస్టీ కొంత వెసులుబాటు అవ్వడము, ఈ పరిస్థితులన్నీ వాళ్ళు ఇచ్చారు.
ఓకే.
కానీ వాళ్ళు పెట్టే 1,20,000 కోట్లు పెట్టుబడి అంటున్నారు కదా, సరే 18 బిలియనర్స్ అంత అని అంటున్నారు కదా, దానికి 33,000 కోట్లు రాయితీలు ఇచ్చారు అని అంటే ఎంత పెద్ద నెంబర్ అంటున్నాను నేను.
అవును.
అదే మన ప్రభుత్వంలో ఉన్న విశాఖ లేకపోతే విశాఖ ఉక్కుకో వీటికి రాయితీలు కాదు కదా, కరెంటు బిల్లు బకాయిలోనే మీరే కట్టుకోండి అని చెప్తున్నారు. వీళ్ళకి ఇన్ని వేల కోట్లు ఇచ్చారు అని అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇవి క్విడ్ ప్రోకోలా ఉంటాయి. కార్పొరేట్ కంపెనీస్ నేను క్లియర్ కట్గా కూడా చూశాను, కరప్షన్ ఉంటుంది.
ఓకే.
ఏదో ప్రైవేట్లో కరప్షన్ ఉండదని చెప్పేసి అని అంటారు కానీ పిచ్చి కరప్షన్ ఉంటుంది. ఆ కరప్షన్ నంబరు అయ్యి ఈ ఇక్కడ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వంలో వాళ్ళకి ముడుపులు ముట్టడము ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి వాళ్ళు 33,000 కోట్లు రాయితీలు ఇచ్చారు. ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇదే సిచ్యువేషను ఇప్పుడు అదానికి మన అమెరికా కోర్టులో కేసు వేసింది ఏంటి? జగన్ ప్రభుత్వం బెనిఫిట్ పొందింది కాబట్టి అతను 1450 కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చాడు జగన్ ప్రభుత్వానికి.
ఇచ్చాడనేది. అవును.
ఇదే కదా ఆరోపణ.
అవును.
ఎగ్జాక్ట్లీ అతను ఇచ్చిన దానికి ఇట్లా ఉంటాయి. అట్లాగే ఈ గూగుల్ డేటా సెంటర్లకి ఇట్లా రాయితీల్లో కూడా చాలా కరప్షన్ ఉంటుంది.
ఓకే.
అంతా ఒక్కసారి భారీ భారీ రాయితీలు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. కర్ణాటక మంత్రి అదే అన్నాడు, వీళ్ళు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు పిచ్చి పిచ్చికి రాయితీలు వేస్తున్నారు, మరి దాన్ని తట్టుకుని మేము ఎలా తెచ్చుకోగలం అని అన్నారు.
ఉమ్. ఉమ్.
వ్యాలిడ్ పర్సన్ అతను వీళ్ళు ఏమన్నారు తెలుసా దానికి? అబ్బో మా మంత్రి గారు మా లోకేష్ మామూలు ఎబిలిటీ కాదు, యాడ మామూలు ఎబిలిటీ కాదు, ఓకిత్తా అని ఎదిరిచ్చి తీసుకుంటే ఎబిలిటీ ఎట్లా అవుతుంది అంటున్నాను.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
ఇప్పుడు సర్వం 33,000 కోట్లు రాయితీలు ఇచ్చేసి నువ్వు రా అంటే అవతలోడు 10,000 కంటే ఇవ్వలేడు అనుకుందాం, నీ దగ్గరికి వస్తా, నీ ఎబిలిటీ ఉంది అక్కడ, అందరితో పాటు నువ్వే ఇచ్చి నువ్వు తీసుకొస్తే అప్పుడు నీ ఎబిలిటీ.
ఉమ్. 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 అదేలే. అవును. ఉమ్.
సో మనకు బెనిఫిట్ అదే రాయితీలు అనేది సర్వం రాసిచ్చే విధంగా, వేల వేల ఎకరాలు కార్పొరేట్ల చేతి పెట్టే విధంగా, తీర ప్రాంతం అంతా కూడా కార్పొరేట్ల చేతి పెట్టే విధంగా, భూముల మీద రూపాయికి 33 సంవత్సరాలు లీజు, ఇట్లాంటి 99 రూపాయలకే 100 సంవత్సరాలు లీజు, ఇట్లాంటి మరీ దారుణంగా చేయకుండా ప్రభుత్వం నియంత్రణ ఉండేటట్టు వచ్చి పెట్టుబడులు తీసుకొస్తే సంతోషమే.
ఉమ్. సరే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అదానికి దోచిపెడుతున్నాయని ఒకవైపు చెప్పుకుంటా ఉన్నారు, దోచిపెడుతున్నారు. అదే సమయంలో ఎల్ఐసి అదానీ సంస్థలు 33,000 కోట్లు పెట్టుబడి పెట్టడం ఏంటి?
అసలు వాస్తవానికి ఇక్కడ జరిగింది ఏంటంటే, అదానీ కంపెనీది హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చినప్పుడు ఇదిగో వీళ్ళు వాస్తవానికి వీళ్ళు వ్యాపారం చేసి ఎదగలేదు కంపెనీ, మొత్తం గవర్నమెంట్ ద్వారా బెనిఫిట్ లంచాలు ఇచ్చో లేకపోతే ఒక మనీ లాండరింగ్ అంటారు కదా, ఎక్కడికో వేరే దీవులకు తీసుకెళ్ళి అక్కడి నుంచి రకరకాల పెట్టుబడులు పెట్టి ఇది ఒక ఫాల్స్ నెంబర్ చూపించారు, వీళ్ళ కంపెనీకి అంత వాల్యూ లేదు అని చెప్పేసి ఒక పెద్ద రిపోర్ట్ వదిలితే ఒకసారి స్టాక్స్ అని పడిపోయి అదొకటి అయింది.
ఉమ్. ఓకే. ఉమ్. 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 ఉమ్.
అమెరికా కోర్టులో కేసు నడుస్తుంది.
ఉమ్.
ఈ ఆదాని కంపెనీతో ట్రేడ్ డీల్స్ చాలా వరకు చాలా కంపెనీలు పెట్టుకోవడం మానేసాయి, ఆంక్షలు ఉన్నాయి.
ఓకే. ఉమ్.
ఈ పరిస్థితులు ఉన్నప్పుడు
ఉమ్.
ఆదానీ కంపెనీ వాస్తవానికి ఇక మూసుకోబోయే పరిస్థితుల్లో నష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుబడులు పెడతాడా?
ఉమ్. ఉమ్. ఉమ్.
జనరల్గా ఎల్ఐసి వాళ్ళు పెట్టారు.
అవును. ఉమ్. ఉమ్.
ఎల్ఐసి వాళ్ళు పెడితే మనం ఏమంటున్నామంటే మునిగిపోయే కంపెనీ చేత కంపెనీలో ఎల్ఐసి చేత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే ఒత్తిడి చేసి పెట్టుబడులు పెట్టించి
ఉమ్. ఉమ్.
అసలు వాళ్ళు అప్పులే కట్టలేని పరిస్థితుల్లో వీళ్ళు 33,000 కోట్లు పెడితే వాళ్ళ బాండ్లు వీళ్ళు కొని 33,000 కోట్లు పెట్టుబడులు పెడితే అది కంపెనీ బెయిల్అవుట్ అయిపోయి ఇప్పుడు కాస్త బెటర్ పొజిషన్కి వచ్చి లాభాలు నడుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు చెప్పేది దాని సపోర్టర్స్ ఏం చెప్తున్నారంటే 33,000 కోట్లు పెట్టింది మీరు చూస్తున్నారు కానీ లాభంతో కలిపి 60,000 కోట్లు వచ్చినాయి, మరి అది చెప్పట్లేదే.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
లాభంతో కలిపి 60,000 కోట్లు వచ్చినాయి ఎవరన్నారు తీసుకున్నారా ఏంటి?
ఓకే.
మునిగిపోయే కంపెనీని గవర్నమెంట్ డబ్బుల చేత పెట్టించి బెయిల్అవుట్ చేపించి
ఉమ్. ఉమ్.
ఈ ఆదానీలో అంత పెద్ద ఆరోపణల కంపెనీలు పెట్టాల్సిన అవసరం ఏంటి?
ఓకే.
అంతే కదా. ఇది కావాలని పక్షపాతంగా ఎల్ఐసి చేత పెట్టించారు. ఒకవేళ మునిగిపోతే మునిగిపోయింది, జనం డబ్బులే కదా.
ఓకే.
ఇది ఎల్ఐసికి ఆదాని కంటే పెద్ద కంపెనీ దొరకలేదా? మంచి కంపెనీ, రిప్యుటేషన్ ఉన్న కంపెనీ దొరకలేదా?
ఓకే
వాటిలో పెట్టచ్చు కదా. వాటిలో పెట్టకుండా కేవలం ఆదాని ఎందుకు పెట్టిందంటే ఎందుకు పెట్టారు మనకందరికీ తెలుసు. ఎందుకు? దేశ ప్రధాని ఆయనకు ఒక్కడి కోసం పనిచేస్తున్నాడు కాబట్టి. మన కోసం ఏడ పని చేస్తున్నాడు? ఆయన కోసం 10 గంటలు పని చేస్తే మన కోసం 1 గంట పని చేస్తాడు.
సార్, అదే దేశ ప్రధాని గురించి అన్నారు కాబట్టి నేను ఒక మాట అన్నాడు ఆయన, కాశ్మీర్ అంశంలో నెహ్రూ తప్పు చేశారని. ఇప్పుడు 40 ఏళ్ళు విభజన జరిగింది. విభజన జరిగిన తర్వాత అప్పుడు నెహ్రూ తప్పు చేశాడని చెప్పి తరచు ఈ మధ్య ప్రస్తావించడం ఏంటి వీళ్ళు?
అదే సార్, వీళ్ళు డెవలప్ చేసింది ఏమీ లేదు.
సర్దార్ పటేల్ అభిప్రాయానికి విలువ ఇవ్వలేదు. ఇప్పుడు క్యాబినెట్ అంటే సమిష్టి నిర్ణయాలు ఉంటాయి అంతే కదా. సమిష్టి నిర్ణయం ప్రకారం క్యాబినెట్, లేకపోతే హోంశాఖ మంత్రి, ప్రధానమంత్రి, ఉమ్మడి నిర్ణయాలే కదా ఉండేది క్యాబినెట్లో.
అదే వీళ్ళు ఎప్పటి నుంచో ఆ వాట్సాప్ యూనివర్సిటీలో ఈ వీటిని ఏమంటారు, ఒక మేక్ స్టోరీస్ ఉంటాయి కదా, ఫాల్స్ న్యూస్లు, వాటిని ప్రధానమంత్రి కూడా వదిలివేసే పరిస్థితి
అంటే క్యాబినెట్ భేటీలో ఏమన్నా విభేదించట్టు రాసుకున్నారా వాళ్ళు ఏమన్నా?
ఎక్కడ రిటర్న్ ఏమీ లేదు.
మరి ఎలా చెప్తారు వీళ్ళు మరి?
ఇప్పుడు అదే పోస్ట్ ట్రూత్ అంటే అబద్ధం 10 మంది చెప్తే నిజం అనుకుంటారు.
అంటే పటేల్ని వీళ్ళు పొగట్టం అంటే నెహ్రూ విమర్శించడానికి పటేల్ని ఆకాశానికి ఎత్తారు అంతే వీళ్ళు.
అదే సార్, ఆర్ఎస్ఎస్ నుంచి ఎవరు లేడు కదా, కాదు అసలు ఆఖరికి ఆర్ఎస్ఎస్ బ్యాన్ చేసిన ఆయన.
ఆయన జనసంఘ కాదు కానీ ఏమి. ఓకే.
ఓకే, రెండు, నెహ్రూ వాళ్ళ రిలేషను చాలా బాగుండేది. నెహ్రూ విగ్రహం ఆవిష్కరణకి పటేల్ వెళ్ళాడు. ఇట్లాంటివి ఒకళ్ళ మధ్య అంటే విభేదాలు అంటే ఎలాంటివి, కలిసి పనిచేసేటప్పుడు కొన్ని కొత్త అభిప్రాయ భేదాలు అంటే సహజంగా ఉంటాయి, అంతే తప్పితే ఇదేదో భిన్నాభిప్రాయాలే.
సహజంగా ఉంటాయిగా. అవునవును, అభిప్రాయ భేదాలు, ఒక అంశం మీద ఉన్నటువంటి భిన్నాభిప్రాయాలు అవి. అవును.
నెహ్రూ ఏదో దేశాన్ని సర్వనాశనం చేశాడు, పటేల్ దాన్ని ప్రయత్నం చేశాడు, పటేల్ కనుక ప్రధాని అయితే అద్భుతం అయిపోయి ఉండేది.
ఓకే.
అంత భారీ సిచ్యువేషన్ ఏమి ఉండదు. ఇదేనంటే ఆ రోజు పటేల్కే సపోర్ట్ ఉంటే గాంధీ నెహ్రూని ఫోర్స్ఫుల్గా ప్రధానమంత్రిగా మూవ్ చేశాడు. ఇట్లాంటి ఏదో వాదనలు తీసుకొచ్చి పెడతా ఉంటారు, అవన్నీ ఫాల్సే.
ఓకే.
ఇప్పుడు ఎప్పుడో 70 సంవత్సరాల ముందు జరిగిన పార్టీషన్ ఇండియా పాకిస్తాను, ఇక ఇంకా ఆ సమస్యనే పట్టుకొని మాట్లాడుతా ఉండి నెహ్రూ తప్పు చేశాడు, నెహ్రూ తప్పు చేశాడు, మీరు 11 ఏళ్ళు ఏం చేశారు అది చెప్పాలి. వీళ్ళ దగ్గర ఏం లేదు కదా. 11 ఏళ్ళు ఏం చేసామనంటే 50 లక్షల కోట్ల అప్పుల్ని 200 లక్షల కోట్లు చేసాము. లేకపోతే హంగర్ ఇండెక్స్లో స్థానం ఎంత పడిపోయింది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్లో ఎంత పడిపోయింది, ఇవన్నీ డౌన్లు ఉన్నాయి తప్పితే అభివృద్ధి ఏమీ లేదు కదా. మన్మోహన్ సింగ్ హయాంలో ఓకే 2 అంచెల అభివృద్ధి కనిపించేది, అది 9% అట్లా 2 numbers.
Okay.
లేకపోతే ఇందిరాగాంధీ హయాంలో కాస్త గరీబీ హటావో లాంటిది, కాస్త పేదరిక నిర్మూలనకి ప్రయత్నాలు, లేకపోతే నెహ్రూ అంటే ఐఐటీలు స్థాపించాడు, ఇట్లాంటివి ఉన్నాయి. మరి ఇలా హయాంలో ఏం చేశారు వీళ్ళు? ఏం లేవు కాబట్టి ఈ బ్లేమ్ నెహ్రూ. ఎప్పుడో నెహ్రూ వచ్చి చెప్పలేడు కదా.
ఓకే.
కొత్త జోక్స్ నడుస్తూ ఉంటాయి మాకు. ఇప్పుడు ఏదన్నా జరిగిందని అంటే ఏం పర్లేదులే, నెహ్రూ కార్టూన్ ఉంటుంది అనమాట, ఏం పర్లేదులే నా పేరు వాడేసుకో తమ్ముడు అని చెప్పేసి మోడీ చేస్తాడు అనమాట.
అదే.
ఇట్లాగే ఉంది. ఇంకా కూడా నెహ్రూ నెహ్రూ అని ఏడిసే బదులు మనం ఏం చేస్తున్నాం అనేది చూసుకొని మాట్లాడు.
సార్, కేంద్ర ప్రభుత్వం దగ్గర సర్వాధికారాలు ఉన్నాయి. ఇది ఫెడరల్ గవర్నమెంట్ అయినప్పటికీ రాష్ట్రాల అధికారాలు తక్కువ అయినప్పటికీ కేరళ రాష్ట్రంలో ఏమంటాం పేదరికాన్ని తక్కువ చేసిన రాష్ట్రంగా, సంపూర్ణ పేదరికం లేని రాష్ట్రంగా ఎలా సాధ్యపడింది వాళ్ళకి అది?
అంటే ఎక్స్ట్రీమ్ పేదరికం అని అంటే ఇక మినిమం నిత్యావసరాలు, తిండి, బట్ట, ఈ మినిమం కూడా పొందలేని ఫ్యామిలీ అండి.
అవును.
ఎక్స్ట్రీమ్ పవర్టీ, పేదరికం పూర్తిగా పోయిందని అంటలేదు.
అవును, అత్యంత పేదరికాన్ని నిర్మూలించిన రాష్ట్రంగా.
అత్యంత పేదరికం నిర్మూలించాం అనేది 2021లో ఎల్డిఎఫ్ గవర్నమెంట్, లెఫ్ట్ గవర్నమెంట్ ఇది టార్గెట్గా తీసుకుంది, మనం ఎక్స్ట్రీమ్ పవర్టీని క్లియర్ చేయాలని.
ఓకే.
అప్పుడు ఏం చేశారనంటే ఒక 65,000 కుటుంబాలను గుర్తించారు. అట్లాంటి వాళ్ళు గుర్తించి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పించడం, వాళ్ళకి ఉపాధి కల్పించడం, ఇట్లాంటివన్నీ స్పెసిఫిక్గా చేసుకుంటూ వచ్చి ఇవాళ ఈ రోజుకి ఆ టార్గెట్ని పూర్తి చేశారు.
ఓకే.
వాళ్ళ చిత్తశుద్ధి చూడండి, అతి తక్కువ రిసోర్సెస్ ఉన్న రాష్ట్రం. మీరు చూస్తే పంటలు కానీ లేకపోతే వ్యవసాయం కుదరదు, ఎందుకంటే మొత్తం అది హిల్లీ టెరైన్ కదా, కొండలు ఉన్న ప్రాంతం కాబట్టి వ్యవసాయం చిన్న చిన్న కమతాలే ఉంటాయి, అదొక పరిస్థితి.
అవును.
రెండు మినరల్స్ గినరల్స్ అవి కూడా లేవు. అసలు మహా అయితే టూరిజం మీద బతకాలి, మిగతా వాళ్ళందరూ కూడా బయటికి నర్సులుగా వాటి ఇటుగా వెళ్ళి చేసిన రాష్ట్రం. కానీ ఉన్న రిసోర్సెస్ని చాలా అద్భుతంగా వాడి ఎక్స్ట్రీమ్ పేదరికాన్ని
ఓకే.
నిర్మూలించిన తొలి రాష్ట్రంగా ఏర్పడడం అనేది చాలా సంతోషమైన విషయం. మిగతా రాష్ట్రాలు కూడా ఆ వేని కనుక ఫాలో అయితే సెల్ఫ్ సస్టైన్ అని అంటే ప్రజలు వాళ్ళంతటా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి పేదరికాన్ని పోయేటట్టు కనుక తీసుకున్నట్టయితే అద్భుతం జరగడానికి అవకాశం ఉంది. మన రాష్ట్రం కూడా 2047కి పేదరిక నిర్మూలన చేసేస్తామని అన్నారు.
47కి.
ఆ దిశగా వేయాలి.
ఓకే.
పేదరిక నిర్మూలన కానీ పేదల నిర్మూలన జరిగేటట్టు కనిపిస్తుంది. ఇక్కడ పేదలు లేకుండా చేసేటట్టున్నారు. ఆ పరిస్థితి కాకుండా మనం ఉన్న సిస్టంలోనే కరప్షన్ అంతా తగ్గించేసి కరెక్ట్గా వాడుకుంటే ప్రతి రాష్ట్రానికి కూడా సాధ్యమే.
సార్, బీహార్ ఎలా ఉంది పరిస్థితి?
సో బీహార్లో
గవర్నమెంట్ మారుద్దా? ఎన్డీఏ ఉంటుందా?
ప్రస్తుతానికి అయితే మహాగఠబంధనే వెళ్ళడానికి అవకాశాలు కనిపిస్తుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే బీహార్ ఎలక్షన్స్ మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఇద్దరి మధ్య పోటీలు లేదు, అది బహుముఖ పోటీ.
అవును.
సో ఇండిపెండెంట్లో గెలుస్తూ ఉంటారు, పార్టీలు చిన్న చిన్న 10-15 ఉన్నాయి, వాళ్ళందరికీ ఒక సీటు, 2 సీట్లు, లేదా 4 సీట్లు, 5 సీట్లు.
చిన్న చిన్న పార్టీలు ఉంటాయి. అవును.
ఇప్పుడు ఎమ్మెల్యే పార్టీకి 11 సీట్లు ఉన్నాయి.
ఓకే.
అట్లా రకరకాల రామ్విలాస్ పాస్వాన్కి ఒక ప్లేస్లో మంచి గ్రిప్ ఉంది. అట్లాగే మన ప్రశాంత్ కిషోర్ కొన్ని చోట్ల పోటీ చేస్తున్నాడు. ఇదంతా క్లారిటీ ఎన్నికల తర్వాత వస్తుంది ఎక్కువ. బట్ కాకపోతే ప్రజలు చాలా కాలం నుంచి మార్పు కోరుకుంటున్నారు కాబట్టి మహాగఠబంధన్కి అవకాశం ఉంది. ఎందుకంటే ఆ రిజల్ట్ మనం ముందు ఎలక్షన్స్లో ఎంపీ ఎలక్షన్ ఆ టైంలో చూసాం మనం.
ఓకే.
ప్లస్ మోడీ దాన్ని ప్రెస్టేజియస్గా తీసుకోవడం కారణం ఏంటంటే ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం నిలబడుతుంది రెండు చక్రాల మీద కదా, రెండు కర్రల మీద, ఒకటి టీడీపీది, బీహారు, ఏపీ. సో బీహార్ కనుకపోతే అది ఓవరాల్గా సెంట్రల్ మీద పడడానికి అవకాశం ఉంది. సో అందుకని మోడీ కానీ అమిత్ షా కానీ రాజ్నాథ్ సింగ్ మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా అక్కడే పెట్టుకూర్చున్నారు, సర్వశక్తులు వడ్డించి గెలవాలి అని. ఒకవేళ అక్కడ గెలిచారు అని అంటే ఈ మోడల్ మిగతా చోట్ల అంతా అప్లై చేయొచ్చు. ఎస్ఐఆర్ ఉంది, ఎస్ఐఆర్ పెట్టాము అయినా కానీ మేము గెలిచాము అని అంటే వెంటనే తమిళనాడు మీద రుద్దుతారు, కేరళ మీద రుద్దుతారు, నెక్స్ట్ ఎలక్షన్ ఉంటే వాటన్నింటి మీద రుద్దడం మొదలు పెడతారు. అది ఓవరాల్గా క్యాప్చర్ చేసేసి వాళ్ళ పాలనని బలవంతంగా అయినా స్థిరం చేసుకోవడానికి ఉపయోగపడింది. సో ఇది ప్రతిపక్షానికి ఎంత, అధికార పార్టీకి ఎంత ముఖ్యం, ప్రతిపక్షానికి ఇంకా అంతకంటే ముఖ్యమైనది. అట్లాగే మన భారత ప్రజాస్వామ్యానికి ఇంకా ముఖ్యమైన ఎలక్షన్గా మనం చూడాలి.
సార్, తెలంగాణకి సంబంధించి అజారుద్దీన్ జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ నుంచి ఆయన ఓడిపోయారు, ఇప్పుడు మంత్రిగా తీసుకున్నారు. ఆల్రెడీ గవర్నమెంట్ వచ్చి కూడా 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు మళ్ళీ మంత్రి తీసుకోవడం ఏంటి? అయితే మైనార్టీలను బుజ్జగించడంలో భాగం ఇది అనుకోవాలా?
అంటే జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ముస్లిమ్స్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి. సో ఈయన మంత్రిగా తీసుకుంటే ఆ ఎఫెక్ట్ ఈ ఎలక్షన్లో పడుతుంది అనేది ఒక వాదన.
ఓకే, ఏ లోకల్ బాడీ సెలక్షన్లో ఓకేనా?
సరే, అది ఎంతవరకు పడుతుంది అనేది చూద్దాం.
ఓకే.
అజారుద్దీన్ ఇండియా మొత్తం తెలుసు, కానీ అక్కడ ఎలక్షన్ పరంగా విపరీతమైన ఇన్ఫ్లుయెన్స్ చేసే పర్సన్ నేను అనుకున్నాను. బట్ ఎంతైనా హైదరాబాదు సిటీ వరకు అయితే కొంత ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంది, ఎందుకంటే ముస్లిం ఓటింగ్ ఎక్కువ కాబట్టి. కానీ ఒకటి అజారుద్దీన్ లాంటి క్రేజీ స్టార్ వాళ్ళ పార్టీలో ఉంటే వాళ్ళు ప్లస్ అనుకొని ఆ పార్టీ అనుకొని ఉండొచ్చు, అందుకని ఆ పదవి ఇచ్చి ఉంటుంది. బట్ యాక్టివ్ రాజకీయాలు ఏం కాదు కదా, గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చారు, దాని నుంచి మంత్రిగా ప్రమోట్ చేశారు, అది కూడా ఎలక్షన్ల కోసం.
సార్, దాదాపు రాజకీయ హత్యలు ఆగిపోయినాయి తెలంగాణలో. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో రైతు నాయకుడు సామినేని రామారావు నిన్న హత్యకు గురయ్యాడు ఆయన. ఇంకా ఖమ్మం జిల్లాలో ఆ రాజకీయాలు ఇంకా నడుస్తున్నాయా కమ్యూనిస్టులకి కాంగ్రెస్కి మధ్య?
కొన్ని కొన్ని గ్రామాలు ఇంకా ఉండుండొచ్చు, కొన్ని కొన్ని గ్రామాలు మనం పూర్తిగా అంచనా లేకపోయినాయి. ఎందుకనంటే అవి గ్రూప్ ముఠాల పరిస్థితులు ఉన్నాయి. ముఠాల పరిస్థితులు ఉన్నప్పుడు ఏ రెండు బలమైన పార్టీలు ఉంటే చెరొక వైపు వెళ్ళిపోతారు. ఈయన రామారావు గారు చిన్న స్థాయి నుంచి వచ్చి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అంటే ఉమ్మడి రాష్ట్ర రైతు సంఘం కార్యదర్శిగా వెళ్ళడము, అట్లాగే రాష్ట్ర కమిటీలో పనిచేయడము, సో ఒక పెద్ద నాయకుడిగా ఎదిగినట్టే.
రైతు సంఘం, అవును.
ఈ క్రమంలో ఆయన మాజీ అయిపోయి ఇంట్లో కూర్చొని కాస్త దూరంగా ఉన్న అదే పూర్తి కాదు కదా, రాష్ట్ర కమిటీ నుంచి కూడా బయటకు వచ్చేస్తున్నారు.
అవును.
ఆయన్ని అంత పెద్ద అతన్ని హత్య చేసి చంపడం అనేది కరెక్ట్ కాదు. సిపిఎం వాళ్ళు ఏమంటున్నారు అంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈయన ఉంటే గెలవనివ్వరు అని చెప్పేసి ప్రత్యర్థులు చంపారని చెప్పేసి వాళ్ళు.
అదేలే. ఈయన
ఈ కాంగ్రెస్ వాళ్ళు అసలు ఇంతవరకు ఏం మాట్లాడలేదు. ఏం చెప్తారంటే అసలు మా వాళ్ళు కాదంటారేమో, సో చూద్దాం అది.
ఓకే.
సో ఏదైనా కానీ ఇట్లాంటి గ్రూప్ రాజకీయాలు, హత్య రాజకీయాలు మనం పల్నాడులో చూసాం. ఇట్లా వీటిని ఏ పార్టీ కూడా ఎంకరేజ్ చేయకూడదు. అది కమ్యూనిస్ట్ పార్టీ అయినా కానీ కాంగ్రెస్ అయినా కానీ ఎంకరేజ్ చేయకుండా ఒక పీస్ఫుల్ వాతావరణం అనేది గ్రామాల్లో కల్పిస్తే ఇది రాష్ట్రానికి అందరికి కూడా మంచిది.
అయితే ప్రజాశక్తిలో కూడా గుర్తు తెలియని వ్యక్తులను రాశారు, కానీ వాళ్ళ భార్య స్వరాజ్యం మాత్రం ఆరోపణ ఏమంటే అక్కడ ఉన్న గ్రామంలో ఉన్న కాంగ్రెస్ నాయకులే హత్య చేశారనేది ఆమె ఆరోపణ.
అంటే ప్రజాశక్తిలో వాళ్ళ కన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఇచ్చుండొచ్చు.
అవును. గుర్తు తెలియని వ్యక్తులను రాశారు. అవును.
ఆమెకి చూస్తుంది కదా, ప్లస్ ఆమెకు పూర్తి అంచనా ఉంటుంది.
అవును. ఓకే.
ఆ గ్రామంలో వాళ్ళకి ఖచ్చితంగా అంచనా ఉంటుంది ఎవరు ప్రత్యర్థులు ఉంటారని. మా దగ్గర పెదగాయలు పడిన గ్రామంలో ఒక సర్పంచ్గా ఒక ఆయన ఉండేవాడు. చంద్రబాబు నాయుడు పార్టీ పెట్టిన కాడి నుంచి 83 కాడి నుంచి ఫస్ట్ జనశక్తిలో ఉండేవాడు. దాని తర్వాత ఆయన ఉంటే గెలవలేము అని పోయినసారి ప్రత్యర్థులు ఆలోచించి వైసీపీ వాళ్ళు చంపించేశారు.
ఓకే.
ఆయన ఉంటే గెలవలేము అసలు. ఇక ఆయన ఉన్న ఆయన పోటీ చేయడం స్టార్ట్ చేయని కాడి నుంచి వేరే పార్టీది లేదు, తెలుగుదేశమే.
లేదు.
ఏమన్నా ఎలక్షన్ లేకపోతే సర్దుకొని చేసుకోవడమే.
ఓకే.
జనశక్తి ప్రభావం ఉన్న ప్రాంతం కదా, పోలీసు వాళ్ళు వచ్చి ఎలక్షనే ఉండవు. ఊళ్ళో రెండు పార్టీలు ఉంటే సరే, సిపిఎం తెలుగుదేశం ఉంది, అబ్బాయి మీరు రెండేళ్ళు మీరు రెండేళ్ళు చేసుకోండి, ఇట్లా జరిగి వాళ్ళు ఎలక్షన్ పెడితే మాత్రం గెలవలేమని వాళ్ళు ఫిక్స్ అయ్యారు, అందుకని చంపించేశారు మనం. ఇట్లాంటి పరిస్థితులు ఆ గ్రామ స్థాయిలో ఉండుండొచ్చు.
ఓకే.
దీనివల్ల ఇట్లా హత్యలు జరిగి ఉండండి. కానీ ఏదైనా కానీ అది కరెక్ట్ అయిన పనులు కాదు.
సరే, ఇజ్రాయెల్కు సంబంధించి కాల్పుల విరమణ పదే పదే ఉల్లంఘించడం, గాజా మీద విరుచుకుపడటం, మరి పరిష్కారం లేదు ఇక.
మనం ప్రచారంగా ఉన్నప్పుడు ఇది ఏదో ట్రంప్ని లేకపోతే ప్రపంచాన్ని పిచ్చోళ్ళం చేయడానికి, ట్రంప్ని పిచ్చోళ్ళం చేయడానికి మేము కాల్పులు ప్రకటిస్తున్నాం, ఇంకేం లేదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడదాం, గాజాకి స్టేటస్ వస్తాము, దేశంగా గుర్తిస్తాం అనేది కళ్ళబల్లి మాట్లాడేది అర్థమైపోయింది.
ఓకే.
కరెక్ట్గా 10 రోజులు అవ్వలేదు శాంతి ఒప్పందం మీద సంతకాలు పెట్టి, కానీ ఇప్పటికే 19 సార్లు 20 సార్లు ఉల్లంఘించారంట. యావరేజ్గా రోజుకు 100 మందిని చంపేస్తున్నారు వాళ్ళు. పోయి వైమానిక దాడులు చేయడం ఓకే ఇంక ఇప్పటి నుంచి ఉంటుంది అని చెప్పడము, ఇది అదొక రోగ్ స్టేట్ అంటారు కదా, ఇజ్రాయెల్ అనేది రోగ్ స్టేట్. అక్కడ నేను అక్కడ జయోనిజంకి సపోర్ట్ చేసే ఒక పెద్ద ముస్లాం ఇంటర్వ్యూ చూస్తాను నేను.
ఓకే.
ఆమె అసలు వాళ్ళకి బతికే హక్కే లేదు, వాళ్ళు మనుషులు కాదు, మాది ఇది ల్యాండ్, మాది ఇది, మాది మాకు అప్పుడప్పుడు ప్రామిస్ చేశారు 3000 సంవత్సరాల క్రితం ఏదో బుక్లో.
ఓకే.
ఆ పోలాండ్ నుంచి వచ్చిన ఆమెకి ఇక్కడ ఏం హక్కు ఉంది అసలు?
అంటే బుక్లో ప్రామిస్ చేశారు.
ఏదో వాళ్ళ పవిత్ర గ్రంథంలో రాసి 3000 సంవత్సరాలు జ్యూస్గా రాసి ఇచ్చారు.
అదే 3000 సంవత్సరాల క్రితం అది కూడా.
ఇప్పుడు ఆమె చెప్పే వాదన ఎట్టుందంటే, ఇప్పుడు నేను జూగా కన్వర్ట్ అవుతానండి, నాకు ఇజ్రాయెల్లో 10 ఎకరాలు ఇచ్చేస్తారా?
ఇవ్వాలిగా, ఆమె చెప్పిన ప్రకారం ఇవ్వాలిగా.
ఇవ్వాలి కదా, ఆమె చెప్పిన ప్రకారం ఇవ్వాలి. ఆమె పోలాండ్ సంబంధించిన ఆమె, అక్కడ ఇప్పుడు హిందూ మతం నేపాల్లో కూడా ఉంటారు, లేకపోతే చైనాలో ఉంటారు, ఆఫ్రికాలో కూడా ఉంటారు. ఇది హిందువుల ల్యాండ్ అని చెప్పేస్తే హిందువులందరికీ ఇప్పుడు భారతదేశంలో పౌరసత్వం ఆటోమేటిక్ ఇచ్చేస్తారా?
ఇవ్వరుగా.
ఇదే పాయింట్. వాళ్ళు చెప్పే క్లెయిము చాలా ఫాల్స్ క్లెయిము. వాళ్ళకి వాస్తవానికి రెండు దేశాలు ఉండాలని అని అంటున్నారు, కానీ నన్ను అడిగితే అసలు ఇజ్రాయెల్ అనే దేశం అవసరం లేదు.
ఓకే.
వాస్తవానికి అది మొత్తం అరబ్ ల్యాండ్, పాలస్తీన్ అనే దేశం, ఇజ్రాయెల్ అనే దేశం లేదు. వర్చువల్గా క్రియేట్ చేశారు. ఇంకా మనుషుల మీద సానుభూతి చూపించే వాళ్ళు మళ్ళంటి వాళ్ళు, లేకపోతే కాస్త ప్రోగ్రెసివ్గా ఉండేవాళ్ళు, సరే ఏదో అయింది ఏదో అయింది ఉన్నవాళ్ళ వరకు అట్నే కొనసాగించేసి వీళ్ళ మీద దాడులు చేయకుండా ఆపండి, ఇది మనం మామూలుగా కోరుకునేది. కానీ నిజం చెప్పుకోవాలనుకుంటే వీళ్ళందరూ హిట్లర్ తరిమి కొడితే పారిపోయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంతే కదా.
ఓకే.
సో ఈ దేశం అనేది రియాలిటీలో లేదు. వచ్చి మళ్ళీ ఇక్కడ రుబాబు చేస్తా వాళ్ళందరిని చంపుతూ ఉంటే ఇది ప్రపంచం చూస్తూ ఉండడం అనేది చాలా సిగ్గు. ప్రపంచానికి వెన్నుముకలేని దేశాలుగా తయారయ్యే అనేది మనకి అర్థమవుతుంది. నాయకత్వం, ప్రపంచ నాయకత్వం అనేది ఇంత దారుణంగా అక్కడ జరుగుతున్న అననాన్ని చూస్తా కూర్చోవడం అనేది కరెక్ట్.
సరే, గాజా సంక్షోభం అలా పెడితే వెనిజులా పరిస్థితి ఏంటి ఇప్పుడు?
ట్రంప్ వెనిజులాని పూర్తిగా ఆక్రమణ చేసి వాస్తవానికి అయితే అక్కడ ఆయిల్ రిజర్వ్స్ కొట్టేద్దామని చూస్తున్నాడు అనేది మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఎందుకనంటే ఎప్పుడైతే వెనిజులాలో మనకి అలెండి ఆ టైంలో గెలిచి అంత చేసినప్పుడు అక్కడ పెట్రోల్ కంపెనీస్ అన్నింటినీ జాతీయం చేసేసి అమెరికా కంపెనీలు పంపించినప్పుడు కాడి నుంచి అతను సోషలిస్ట్ నేత అవ్వడం, లెఫ్ట్ పార్టీ వామపక్ష నేత అవ్వడము వీళ్ళకి నచ్చకపోవడం, ఎప్పటి నుంచో దాన్ని కూల్చేద్దామని వాళ్ళ ప్లాన్లో ఉంది. ఆయన వారసత్వంగా వచ్చిన ఆయనే నికోలస్ మదురో.
ఓకే.
ఇప్పుడు ట్రంప్ వీళ్ళు ఏంటంటే యుద్ధ విమానాలు, అది యుద్ధ నౌకలన్నీ కూడా వాళ్ళ తీరంలో మోహరింపి అక్కడ డ్రగ్స్ ఉన్నాయి, వీళ్ళే డ్రగ్స్ సప్లై చేస్తున్నారు, డ్రగ్స్ మా దేశానికి రావడానికి వీళ్ళే కారణం, అది ఇది అని చెప్పేసి ఏదో నౌకలకి ఈ కనిపిస్తే వాటి మీద బాంబులు వేయడం.
ఓకే.
అక్కడ ఉన్న ప్రతిపక్ష నేతకి ఆమె ఏదో పెద్ద ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తుందని చెప్పేసి ఆమె నోబెల్ శాంతి బహుమతి ఇవ్వడం, నోబెల్ శాంతి బహుమతి ఇచ్చినామా వచ్చి మా దేశాన్ని ఆక్రమించండి అని చెప్పేసి అమెరికాకి మీరు ఆక్రమించారని అంటే మేము మా పెట్రోలు ఆయిల్ రిజర్వ్స్ అన్ని కూడా మీ ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చేస్తానని బహిరంగంగా చెప్పడం, ఏం చేస్తుంటే దాన్ని ఆక్రమించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అవును.
మన లాటిన్ అమెరికా ఏదైతే ఉందో అక్కడ కొన్ని దేశాలు ఉన్నాయి. ఇప్పుడు డ్రగ్ అమెరికాలో వచ్చే 100% డ్రగ్స్లో ఈ వెనిజులా నుంచి పాస్ అయ్యేది 20%.
ఓకే.
పాస్ అయ్యేది, నేను అది అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కాదు, ఇల్లీగల్గా పాస్ అయ్యేది 20%. మిగతా 80% వాళ్ళకి మంచి ఫేవరెట్ గవర్నమెంట్ ఉన్న కొలంబియా, వాళ్ళకి మంచి మిత్రుడు ఉన్న దేశం నుంచి అక్కడి నుంచే మ్యానుఫ్యాక్చర్ అవుతాయి, అయ్యే ఇక్కడికి వస్తాయి.
ఓకే.
సో ఆ దేశాన్ని జోలికి పోవట్లేదు, మనకు నచ్చనోడి జోలికి వెళ్ళడం తప్పితే ఇక్కడ సామ్రాజ్యవాదం అనేది ఎట్లా పనిచేస్తుందని మనకి క్లియర్ కట్గా కనిపిస్తాం.
Thank you రాజు గారు, విశ్లేషణలో పాల్గొన్న.